ఇప్పుడు న్యూస్లో బాగా అందరూ చూస్తున్నది నర్స్ నిమిషా ప్రియా కేసు. నిమిషా ప్రియా ఈవిడ ఒక నర్సు. ఈవిడ యెమన్ అనే కంట్రీలో ఆవిడ వర్క్ చేస్తున్నారు యాజ్ అ నర్స్. సో అక్కడ ఆవిడ చేసిన క్రైమ్ వల్ల ఒక మనిషిని, అంటే ఆవిడ ఏదైతే బిజినెస్ పార్ట్నర్ అంటున్నారో ఆ బిజినెస్ పార్ట్నర్ని ఆవిడ మర్డర్ చేయడం వల్ల ఆవిడకి అక్కడున్న లాస్ ప్రకారం డెత్ పెనాల్టీ అంటే ఉరి శిక్ష ఆవిడకి విధించారు. సో ఉరి శిక్ష విధించిన తర్వాత ఇప్పుడు ఎక్కడైతే మనం మన కంట్రీ ఇండియన్ సిటిజన్ కాబట్టి ఇండియాలో ఉన్న వాళ్ళ పేరెంట్సే కానీ లేకపోతే వాళ్ళ హస్బెండే కానీ ఆవిడ ఏదో ఒక రకంగా అక్కడి నుంచి విడిపించడానికి ట్రై చేస్తూ, అదే విధంగా Ministry of External Affairs through కూడా వాళ్ళు ట్రై చేస్తున్నారు ఆమెని విడిపించడానికి. అయితే ఒక ఇండియన్ సిటిజన్ని ఫారెన్ నేషన్ అంటే ఫారెన్ కంట్రీస్లో ఆమెని పనిష్ చేయొచ్చు. పనిష్మెంట్ ఎప్పుడు అక్కడున్న లాస్ ప్రకారమే ఉంటుంది. అంటే ఇప్పుడు ఇండియాలో ఏదన్నా అఫెన్స్ చేశారనుకోండి, వాళ్ళు ఇండియన్ సిటిజన్స్ అయినా కాకపోయినా సరే అఫెన్స్ జరిగింది ఇండియాలోనే కాబట్టి అందుకు పనిష్మెంట్ అన్నది ఇండియాలోనే ఇస్తారు. వేరే కంట్రీకి సంబంధించిన వాళ్ళు కాబట్టి వాళ్ళని అక్కడికి తీసుకెళ్లి ట్రై చేస్తామంటే కాదు. ఎక్కడైతే అఫెన్స్ జరిగిందో అక్కడే పనిష్మెంట్ ఉంటుంది. అక్కడ కూడా ఇదే విధంగా యెమెన్లో కూడా అక్కడ జరిగింది కాబట్టి ఇన్సిడెంట్, సో పనిష్మెంట్ కూడా వాళ్ళ లాస్ ప్రకారం అక్కడే ఇచ్చారు. అయితే మనకి రైట్ టు ప్రైవేట్ డిఫెన్స్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. అని అంటే ఎవరన్నా మనల్ని అటాక్ చేయడానికి వస్తుంటే కనుక దాన్ని డిఫెన్స్ చేసుకోవడానికి, మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఈ వాళ్ళని అటాక్ చేయొచ్చు. కానీ అటాక్ చేయకుండా ఒకవేళ వాళ్ళు ఒక ప్యాసివ్ మోడ్ లో ఉంటే గనక, మనమే భయపడి గనక వాళ్ళని అటాక్ చేస్తే అప్పుడు రైట్ టు ప్రైవేట్ డిఫెన్స్ అన్న ఆప్షన్ తీసుకోవడానికి ఉండదు. ఈ కేసే కనుక ఇండియాలో జరిగితే ఇండియాలో జరిగిన దానికి రైట్ టు ప్రైవేట్ డిఫెన్స్ అన్న ఆప్షన్ తీసుకోవడానికి ఉండదు. ఎందుకంటే అక్కడ ఆయన ఫిజికల్ అసాల్ట్ ఏమీ చేయలేదు, డైరెక్ట్ గా ఈవిడే తప్పించుకోవడానికి చేసిన దాంట్లో ఆయనకి ఎక్కువ మత్తు మంది ఇచ్చి ఆ డోసేజ్ ఎక్కువ ఇవ్వడం వల్ల ఆయన చనిపోయారు. అంటే ఒకవేళ ఎవరైనా ఎన్ని సిటిజన్ ఎవరైనా చంపేస్తే కనుక అది ఉరి శిక్ష. అయితే ఉరి శిక్షని అది క్యాన్సిల్ చేయాలి అంటే వాళ్ళ ప్రకారం ఏదైతే కాంపెన్సేషన్ ఫ్యామిలీకి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ వాళ్ళ వాళ్ళు అడిగినంత కాంపెన్సేషన్ ఇస్తే కనుక అప్పుడు అది క్యాన్సిల్ చేస్తారంట. సో అయితే ఇందులో మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ మన కంట్రీ గవర్నమెంట్ ఏం చేస్తుంది అని అంటే, గవర్నమెంట్ ఇప్పుడు అక్కడున్న అఫీషియల్స్ తోటి లేకపోతే అక్కడ ఇంకా మంచి అడ్వకేట్ ఎవరినన్నా అపాయింట్ చేయడానికి, ఏమన్నా ట్రాన్సాక్షన్ చేయడానికి, వాళ్ళతోటి మాట్లాడడానికి, ఈ డైలాగ్కి నెక్స్ట్ కాంప్రమైజ్ అవ్వడానికి మాటలకి దానికి ఈ ఫ్యామిలీకి సపోర్ట్ చేస్తుంది. అంతేగాని ఈ వాళ్ళని అక్కడి నుంచి డైరెక్ట్ గా గవర్నమెంట్, మన ఇండియన్ గవర్నమెంట్ డైరెక్ట్ గా ఆవిడని అక్కడి నుంచి ఇక్కడికి ఈ తీసుకురాలేదు. ఎందుకంటే అఫెన్స్ జరిగింది అక్కడ, పనిష్మెంట్ ఇచ్చింది అక్కడ అక్కడ judiciary, next she is under that government కాబట్టి సో ఆ కంట్రీ నుంచి డైరెక్ట్ గా తీసుకురాలేదు.